నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో నిన్న మనము 15వ భాగము ఆయతన ధాతువర్ణనము పూర్తి చేసుకున్నాం. ఈరోజు 16వ భాగము ఇంద్రియ సత్య వర్ణనము ప్రారంభించుకుందాం. ఇంద్రియ విస్తార వర్ణనము అంటే ఇంద్రియాల గురించి విస్తరించి చెప్పుకోవటం అని, వర్ణించి చెప్పుకోవటం. ఇంద్రియాల సంఖ్య శాస్త్రాల్లో ధాతువుల తరువాత ఇంద్రియాల విషయము చెప్పబడింది కనుక ఇప్పుడు ఇంద్రియాల గురించి వర్ణించబడుతుంది. ఇంద్రియాలు లెక్కకు 22. అవి చక్షురింద్రియము అంటే కన్ను, చెవి, ముక్కు, నాలుక, కాయము, చర్మం, మానసేంద్రియము మనస్సు, తర్వాత స్త్రీత్వము, పురుషత్వము, జీవితేంద్రియము అంటే ప్రాణం, సుఖము, దుఃఖము, సంతోషము, అసంతోషము, ఉపేక్ష, శ్రద్ధ, శక్తి, సతి, సమాధి, ప్రజ్ఞ. తెలియని దాన్ని తెలుసుకుంటాను అనేది అనాజ్ఞాతం జ్ఞాస్యామీంద్రియం, అనాజ్ఞాతం జ్ఞాస్యామీంద్రియం. తర్వాత అజ్ఞేంద్రియం, అజ్ఞాతావేంద్రియం. ఈ ఇంద్రియాల్లో అర్థంతో, లక్షణాదులతో, క్రమంతో, భేదంతో, అభేదంతో, పనితో, భూమితో అర్థనిశ్చయాన్ని తెలుసుకోవాలి. అంటే ఇన్ని విధాలుగా ఈ ఇంద్రియాల అర్థాన్ని నిశ్చయించి తెలుసుకోవాలి. ఈ 6 విధాలుగా అర్థంతో, లక్షణాలతో, క్రమంతో, భేదంతో, అభేదంతో, పనితో, భూమితో. ప్రతి అధ్యాయంలో కూడా ఈ విధంగా ఈ విభజనను బట్టి విశ్లేషించి తెలుసుకుంటూ ఉన్నాం. ఇక్కడ కూడా అదేవిధంగా తెలుసుకోవాలి. అర్థంతో నిశ్చయం. చక్షురింద్రియం నుండి ప్రజ్ఞేంద్రియం వరకు గల అన్ని ఇంద్రియాల అర్థం వెనుక 14వ స్కందవర్ణనంలో చక్కతి ఆస్వాదిస్తుంది కనుక చక్షువు ఈ విధంగా విపులంగా వివరించబడింది. చివరి 3 ఇంద్రియాల అర్థాన్ని ఇలా గ్రహించాలి. అంటే 1 నుండి 19 వరకు, అంటే కన్ను మొదలుకొని ప్రజ్ఞ వరకు ఇంతకుముందు మనము 14వ భాగము స్కందవర్ణనలో చెప్పుకున్నాము. ఇక చివరిలో ఉన్నటువంటి మూడింటి గురించి ఇప్పుడు చెప్పుకుందాం. అవి ఏమిటి అని అంటే 20వది అనాజ్ఞాతం జ్ఞాస్యామీంద్రియం. అజ్ఞాత అమృత పదాన్ని అంటే తెలియని అమృత పదాన్ని లేదా నాలుగు సత్యధర్మాలను తెలుసుకుంటాను అనే విధమైన భావనా మార్గంలో ప్రవేశించే వారికి కలగటం వలన, అలాగే ఆ ఇంద్రియార్థాన్ని పొందటం వలన అనాజ్ఞాతమైన దాన్ని తెలుసుకుంటాను అనే ఇంద్రియం అనబడింది. అంటే తెలియని దాన్ని తెలుసుకుంటాను అని దీనికి అర్థం. ఇప్పుడు అమృతపదమైనటువంటి నిర్వాణము సాక్షాత్కరించుకోబడలేదు నీ చేత, దాన్ని సాక్షాత్కరించుకుంటా తెలుసుకుంటా అని కానీ, లేదా నాలుగు సత్యధర్మాలను తెలుసుకుంటాను అని కానీ, ఈ విధమైన శ్రోతాపత్తి మార్గంలో ప్రవేశించే వారికి అంటే ఇది ఎప్పుడు ఇది కలుగుతుంది అని అంటే శ్రోతాపన్నుడైనప్పుడు ఇది కలుగుతుంది, లేదా ఎవరికైతే ఇది కలుగుతుందో అతడు శ్రోతాపన్నుడు అని. ఆ మార్గంలో ప్రవేశించేటువంటి వాడు శ్రోతాపత్తి అంటే ఈ నిర్వాణంలో ప్రవేశింపజేసేటువంటి ప్రవాహంలో చేరేవాడికి కలగటం వలన, అదేవిధంగా తెలియని దాన్ని తెలుసుకుంటాను అనే ఇంద్రియాన్ని అనే అర్థాన్ని బట్టి కూడా దీన్ని తెలుసుకోవాలి. తర్వాత అజ్ఞేంద్రియం. ఆ అనగా అన్ని వైపుల నుండి, జానతో అంటే తెలుసుకోవటం వలన, లేదా ఇటువంటి ఇంద్రియార్థాన్ని కలిగి ఉండటం వలన ఇది అన్ని వైపుల నుండి తెలుసుకుంటాను అనే ఇంద్రియం అనబడింది. అజ్ఞేంద్రియం అంటే అన్ని వైపుల నుంచి తెలుసుకోవటం. తర్వాత ఆజ్ఞాతావీంద్రియం అంటే చిత్తమలినాలను నశింపజేసి అంతిమ జ్ఞానాన్ని కలిగి ఉన్న వారిలో, నాలుగు సత్యాలను తెలుసుకోవటం పూర్తి చేసుకున్న వారిలో కలిగేది కనుక, అలాగే ఇంద్రియార్థాన్ని కలిగి ఉండేది కావటం వలన ఆజ్ఞాతావీంద్రియము అనబడింది. చిత్తమలినాలను నశింపజేసి అంతిమ జ్ఞానం అంటే నిర్వాణాన్ని పొంది అన్నటువంటి వారిలో, తర్వాత నాలుగు సత్యాలను తెలుసుకోవటం పూర్తి చేసుకున్న వారిలో, అంటే అంతిమ జ్ఞానాన్ని కలిగిన వారిలో, తర్వాత నాలుగు సత్యాలను పూర్తి చేసుకున్న వారిలో ఇది కలుగుతుంది. అలాగే ఇంద్రియార్థాన్ని కలిగి ఉండేది కావటం వలన అజ్ఞాతావీంద్రియం అనబడింది. ఇంద్రియార్థం అంటే ఆ ఇంద్రియం చేసేటువంటి పని. ఇప్పుడు ఈ కన్ను ఇంద్రియం అయితే రూపము ఇంద్రియార్థం. ఆ విధంగా ఇంద్రియార్థం అంటే ఏమిటి? ఇంద్రుని చిహ్నం కల అర్థము ఇంద్రియార్థము, ఇంద్రునిచే ఉపదేశింపబడిన అర్థము ఇంద్రియార్థము, ఇంద్రునిచే చూడబడిన అర్థము ఇంద్రియార్థము, ఇంద్రునిచే సృష్టించబడిన అర్థము ఇంద్రియార్థము, ఇంద్రునిచే సేవింపబడిన అర్థము ఇంద్రియార్థము. ఈ అర్థాలన్నీ ఇక్కడ సందర్భానుసారము ఉపయోగపడేవే. ఇన్ని విధాలుగా ఇంద్రియార్థం అన్నదానికి వివరణ ఇవ్వబడ్డది ఇక్కడ. అయితే దీన్ని ఇంకా ముందుకు వెళ్ళినప్పుడు ఇది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పరమ ఐశ్వర్యాన్ని పొందటం వలన భగవానుడు సమ్యక్ సంబుద్ధుడే ఇంద్రుడు. ఐశ్వర్యం కలిగిన వాడు ఇంద్రుడు. మరి పరమైశ్వర్యము, నిర్వాణానికి మించిన ఐశ్వర్యం ఏది ఈ మూడు లోకాల్లో కూడా లేదు. అటువంటి ఐశ్వర్యాన్ని పొందటం వలన సమ్యక్ సంబుద్ధుడే ఇంద్రుడు. కుశల అకుశల కర్మల మీద కూడా ఇతరులెవరికీ అధికారం లేకపోవటం వలన అవి ఇంద్రపదంతో పేర్కొనబడినాయి. ఈ కుశల అకుశల కర్మల మీద ఇతరులు ఎవరికీ అధికారం లేదు. ఎవరికి ఉన్నది? ఆ కర్మలు చేసే వ్యక్తికే ఉన్నది. అందువలన ఇక్కడ కర్మ నుండి పుట్టిన ఇంద్రియాలు కుశల అకుశలాలకు గుర్తులు. కర్మ నుండి పుట్టినటువంటి ఇంద్రియాలు కుశల అకుశలాలకు గుర్తులు. దీన్ని రెండు విధాలుగా తెలుసుకోవచ్చు. కర్మ నుండి పుట్టిన ఇంద్రియాలు అని అంటే ఈ శరీరము రావడానికి గత కర్మ కారణం కాబట్టి ఆ కర్మ నుంచి ఈ శరీరము ఇంద్రియాలు ఉత్పన్నమైనవి. ఈ ఇంద్రియ ఉత్పన్నమైనవి. ఈ ఇంద్రియాల ద్వారా కుశల అకుశల కర్మల్ని మనం చేస్తాము. అవి దాని వలన సృష్టింపబడినాయి కనుక ఇంద్రుని నుండి పుట్టించబడినవి అనే అర్థంలో ఇంద్రియం శబ్దము వాడబడింది. ఇవి అన్నీ భగవానునిచే యథార్థ రూపంలో చూపింపబడినాయి, జ్ఞానంతో చూడబడినాయి. ఇందువలన కూడా ఇంద్రునిచే ఉపదేశింపబడిన అనబడింది. ఇక్కడ ఈ ప్రతి వాక్యంలో కూడా ఇంద్రుడు అన్నప్పుడు బుద్ధుడే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మొదలు చెప్పుకున్నాం కదా, పరమైశ్వర్యాన్ని పొందినవాడు గనుక భగవానుడే ఇంద్రుడు అని.
ఈ ఇంద్రియాలు మునీంద్రుడైన ఆ భగవానునిచే నిత్య జీవితంలో సేవించబడటం వలన, అలాగే ధ్యాన అభ్యాసంలో సేవింపబడినాయి కనుక ఇంద్రునిచే సేవింపబడినవి, ఉపయోగించబడినాయి అనే అర్థంలో ఈ ఇంద్రియ శబ్దము ప్రయోగింపబడింది. చక్షుర్విజ్ఞానము మొదలైన వాటి ప్రవృత్తిలో చక్షువు మొదలైన వాటి ఆధిపత్యం ఉంటుంది. చక్షుర్విజ్ఞానం కలగటానికి చక్షుర్విజ్ఞానము మొదలైనవి అని అంటే చక్షుర్విజ్ఞానము మొదలుకొని మనోవిజ్ఞానం వరకు ఆ ఆరు ఇటువంటివి ఏర్పడడానికి ముఖ్యమైనటువంటివి ఆయా ఇంద్రియాలు, చక్షువు మొదలైనటువంటివి. అవి తీక్షణంగా ఉంటే ఇవి అలాగే, మందంగా ఉంటే ఇవి అలాగే ఉండటం వలన, అందువలన ఆధిపత్యం అనబడే ఐశ్వర్యం అనే అర్థంలో కూడా ఇంద్రియ శబ్దము ఉపయోగించబడింది. ఆ ఇంద్రియాలు తీక్షణంగా ఉంటే ఆ ఇంద్రియ సంబంధమైన జ్ఞానం కూడా తీక్షణంగా ఉండటము, అవి మందంగా ఉంటే ఇవి మందంగా ఏర్పడటము జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ ఇంద్రియాల ఆధిపత్యం అనే అర్థంలో కూడా ఇంద్రియ శబ్దము ఉపయోగించబడింది. ఈ విధంగా ఇంద్రియ శబ్దము విశ్లేషింపబడింది. ఇక లక్షణాదులతో వినిశ్చయము. లక్షణ రస, లక్షణము అంటే లక్షణము, రసం అంటే పని, ప్రత్యుపస్థానము అంటే అది ఏ విధంగా తెలియబడుతుంది అనేది, పదస్థానం అంటే దానికి సమీపంలో ఏమున్నది. వీటితో కూడా కన్ను మొదలైన వాని విశ్లేషణను తెలుసుకోవాలి. వీటన్నిటి లక్షణము మొదలైన వాటిని 14వ భాగము స్కంద నిర్దేశంలో వర్ణించి ఉన్నాము. ముందర వచ్చే ప్రజ్ఞ మొదలైన 4 ఇంద్రియాలు అర్థాన్ని బట్టి స్పష్టమే. మిగిలిన ఇంద్రియాలు స్వరూపాన్ని బట్టి వర్ణించబడినాయి. వీటన్నిటి గురించి ఇంతవరకు చెప్పుకున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాడు. క్రమంతో వినిశ్చయము, ఇది కూడా బోధనా క్రమమే. ఇక్కడ లోపలి ధర్మాలను తెలుసుకోవటం వలన ఆర్యభూములను పొందుతాడు అనే కారణంతో ఆత్మ భావంలో కలిగే చక్షువు మొదలైన ఇంద్రియాలు ముందే వర్ణించబడినాయి. లోపలి ధర్మాలను తెలుసుకోవటం వలన అని అంటే ఇక్కడ ఈ లోపలి ఇంద్రియాలు, ఈ కన్ను మొదలైన 6 ఆయతనాలు, వాటిని తెలుసుకున్నట్టయితే అర్యభూములను పొందుతాడు. అర్యభూమికలు అంటే మళ్ళీ అవే సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత భూమికలను పొందుతాడు అనే కారణంతో శరీరంలో కలిగే చక్షువు మొదలైన ఇంద్రియాలు ముందే వర్ణించబడినాయి. వాని తర్వాత ఏ ధర్మం ఉండటం వలన ఈ శరీరము స్త్రీ కానీ పురుషుడు కానీ అవుతుందో, అదే స్త్రీత్వము పురుషత్వము అని, ఆ ధర్మాన్ని చూపించడానికి స్త్రీ ఇంద్రియము మరియు పురుషేంద్రియము వర్ణించబడినాయి. ఆ తర్వాత ఆ శరీరము రెండు విధాలుగా ఉంటూ కూడా, అంటే స్త్రీ పురుష రూపాల్లో ఉంటూ కూడా ప్రాణంతో కట్టబడిన స్వభావాన్ని కలిగి ఉంటుంది. ప్రాణము అంటే జీవితేంద్రియము అంటే ఇక్కడ ప్రాణము అని, కట్టబడిన స్వభావాన్ని కలిగి ఉంటుంది అని చూపించడానికే జీవితేంద్రియము వర్ణించబడింది. ఆ జీవితేంద్రియము ఉన్నంత వరకు దాని అనుభవాలు మొదలైనవి లేకుండా పోవు. ఆ ప్రాణం ఉన్నంత వరకు ఆయా శరీరాలతో కలిగే అనుభవాలు ఉంటూనే ఉంటాయి. అట్లే అనుభవానికి వచ్చేదంతా దుఃఖమే అని చూపించడానికి దాని తర్వాత సుఖేంద్రియము, దుఃఖేంద్రియము మొదలైనవి వర్ణించబడినాయి. ఆ తర్వాత అనుభవానికి వచ్చేదంతా దుఃఖమే అని చూపడానికి దీని తర్వాత సుఖదుఖ ఇంద్రియాలు వర్ణించబడ్డాయి. ఆ తర్వాత ఆ దుఃఖాన్ని నిరోధించడానికి ఈ ధర్మాలను పెంపొందించుకోవాలి అని ఆచరణను చూపించడానికి శ్రద్ధ మొదలైనవి వర్ణించబడినాయి. ఆ దుఃఖాన్ని తొలగించాలా, నిరోధించాలా అని అంటే శ్రద్ధ మొదలైనవి కావాలి. అందువల్ల అవి చెప్పబడ్డాయి. దాని తర్వాత ఈ ఆచరణ వలన మొట్టమొదట ఈ ధర్మం ప్రకటితమవుతుంది. కనుక ఈ ఆచరణ వ్యర్థం కానటువంటిది అని చూపించడానికి అనాజ్ఞాతం జ్ఞాస్యామీంద్రియం వర్ణింపబడింది. ఈ ఆచరణ వలన ఈ ధర్మము ప్రకటితమవుతుంది, తెలుస్తుంది లేదా వెలువడుతుంది. కనుక ఈ ఆచరణ వ్యర్థం కాదు అని చెప్పడానికి తెలియని దాన్ని తెలుసుకుంటాను అనేది వర్ణించబడింది. దానికి ఫలితం కావటం వలన, దేనికి తెలియని దాన్ని తెలుసుకుంటాను అనే దానికి ఫలితం కావటం వలన దాని తర్వాత ఆజ్ఞేంద్రియము వర్ణించబడింది. దాని తర్వాత వృద్ధిని పెంపొందించుకోవటం వలన ఇది దొరుకుతుంది. ఇది దొరికిన తర్వాత సాధకునకు భవిష్యత్తులో చేయవలసినది ఏమీ మిగిలి ఉండదు అని తెలపటానికి మిక్కిలి ఓదార్పును కలిగించే ఆజ్ఞాతావీంద్రియము చివరన ఉపదేశించబడింది.
అంటే సాధనను పెంపొందించుకోవటం వలన ఇది దొరుకుతుంది. అది దొరికిన తర్వాత ఇంకా చేయవలసిందేమీ మిగిలి ఉండదు అనే ఓదార్పును కలిగించేటువంటి ఈ ఆజ్ఞాతావీంద్రియము వీటిలో చివరన ఉపదేశింపబడింది. వీటి గురించి ముందే మనము ఈరోజే చెప్పుకున్నాం వివరణ. ఇది క్రమ వినిశ్చయ పద్ధతి. ఒకదాని తర్వాత ఒకటి ఎందుకు ఇట్లా ఈ వరుసలో ఎందుకు చెప్పబడ్డాయి అని అంటే ఒకదాని వల్ల ఇంకొకటి కలుగుతుంది కాబట్టి ఒకదాని తర్వాత ఒక మెట్టు తర్వాత రెండవ మెట్టు, మూడవ మెట్టు, ఆ క్రమంలో తెలుసుకున్నాం మనం. తర్వాత భేద అభేదంతో వినిశ్చయము. భేదము కేవలము జీవితేంద్రియంలోనే ఉంది. అది ఇక్కడ రూపజీవితేంద్రియము, అరూప జీవితేంద్రియము ఇలా రెండు విధాలుగా వర్ణింపబడింది. మిగిలిన ఇంద్రియాలు ఒకే విధంగా వర్ణించబడినాయి కనుక వాటిలో అభేదమే ఉందని తెలుసుకోవాలి. ఇలా భేద అభేద వినిశ్చయాన్ని తెలుసుకోవాలి. అంటే ఇందులో రెండు విభాగాలు అని అంటున్నాడు. జీవితేంద్రియము, రూపజీవితేంద్రియము, అరూప జీవితేంద్రియము. అంటే రూపంతో ప్రాణం ఉండటము, రూపం లేకుండా ఉండటము అని. అది ఎలాగో మరి ముందు ముందు చెప్తే తెలుసుకుందాం. ఇక్కడైతే ఇంతకు మించి ఏమీ చెప్పబడలేదు. పనితో వినిశ్చయము. ఇంద్రియాలు ఏ పని చేస్తాయి? పట్టానపాలి యొక్క తికపట్టాన ప్రకరణంలో చక్షురింద్రియం గురించి చక్షు ఆయతనము చక్షురు విజ్ఞాన ధాతువుకు దానితో కూడి ఉన్న ధర్మాలకు ఇంద్రియ కారణాలతో కారణం అవుతుంది అని చెప్పబడింది. చక్షు ఆయతనం అంటే చక్షురింద్రియము చక్షురు విజ్ఞాన ధాతువుకు ఇంకా ఆ విజ్ఞాన ధాతువుతో కూడి ఉన్న ఇతర ధర్మాలకు ఇంద్రియ కారణంతో కారణం అవుతుంది. అంటే చక్షురు ఒక ఇంద్రియము, ఈ ఇంద్రియం కావటం వలన చక్షురు విజ్ఞానానికి దానితో కూడి ఉన్న ధర్మాలకు కారణం అవుతుంది. ఈ వాక్యంతో అక్కడ ఇంద్రియ కారణంగా ఉన్నది. దీనిలో తీక్ష్ణత్వము, మందత్వము మొదలైనవి కలిగినప్పుడు చక్షురు విజ్ఞానము మొదలైన ధర్మాలలో కూడా తీక్షణత్వ మందత్వాలు కలుగుతాయి. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. ఇలా తనలో కలిగే తీక్షణత్వ మందత్వాల ద్వారా చక్షుర విజ్ఞానంలో తీక్షణత్వ మందత్వాలను కలగజేయటమే దీని పని. ఇదే విధంగా శ్రోత్రేంద్రియము, ఘ్రాణేంద్రియము, జిహ్వేంద్రియము, కాయేంద్రియాల పనులను కూడా విస్తరించి తెలుసుకోవాలి. కానీ మనో ఇంద్రియానికి తనతో పాటు పుట్టిన ధర్మాలను తన వశంలో ఉంచుకోవటం పని.
మనస్సుకు తనతో పాటు పుట్టిన ధర్మాలను తన వశంలో ఉంచుకోవటము పని అని. జీవితేంద్రియానికి తనతో పాటు పుట్టిన ధర్మాలను పోషించటం పని. స్త్రీ ఇంద్రియము పురుషేంద్రియాలకు తనతో పాటు పుట్టిన లింగము, నిమిత్తము, కృత్యము, హావభావాల యొక్క ఆకారాలకు విధానం ఏర్పరచటం పని. సుఖేంద్రియ, దుఃఖేంద్రియ, సౌమనస్యేంద్రియ, దౌర్మనస్యేంద్రియాలకు తమతో పాటు పుట్టిన ధర్మాలను అణచి ఉంచి వాటిని సాధ్యమైనంత వరకు స్థూల ఆకారం వరకు చేర్చటమే పని. ఉపేక్షేంద్రియానికి తనతో పాటు పుట్టిన ధర్మాలను శాంత, ఉత్తమ, మధ్యస్థ ఆకారం వరకు చేర్చటం పని. శ్రద్ధ మొదలైన 5 ఇంద్రియాలకు విరోధి ధర్మాలను అణిచి ఉంచి, అంటే ఈ ధ్యానానికి లేదా జ్ఞానానికి వ్యతిరేకంగా ఉండే ధర్మాలను అణిచి ఉంచి తనతో కూడి ఉన్న ధర్మాలను ప్రసన్న ఆకారత్వం మొదలైన స్థితులలోనికి చేర్చటము క్రమంగా పనులు. ఈరోజు ఇక్కడికి ఆపుదాం.